పరిశుద్ధ గ్రంథములో నుంచి 102వ కీర్తన 16వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా సీయోనును కట్టి ఉన్నాడు, ఆయన తన మహిమతో ప్రత్యక్షమాయెను. ఆయన తన మహిమతో ప్రత్యక్షమాయెను. ఈ రోజున మన అంశము దేవుని ప్రత్యక్షత. ప్రత్యక్షత అని అంటే ఎక్కడో ఉన్న వ్యక్తి ఇక్కడ కనబడితే ఏమంటారో తెలుసా? ఎక్కడో ఉన్న వాళ్ళు ఇక్కడ ప్రత్యక్షమైరేంది అని అంటాం కదా. ఉదయాన్నే ఎవరు వస్తారు చెప్పండి? ఉదయాన్నే అప్పులోళ్ళు వస్తారు కదా, వస్తారా? ఒకవేళ కొంచెం లేట్ అయితే ఇంకా దొరకడీడు అని చెప్పేసి ఎప్పుడు వస్తారు వాళ్ళు? లేచి లేకముందే అప్పులోళ్ళు రెడీగా వచ్చి మనకు కనబడకుండా దొంగసాటు పిల్లిలాగా ఉంటారు. మనం బయటికి రాగానే అప్పుడే ప్రత్యక్షమవుతారు. అవునా? అంటే ఎక్కడో ఉన్న వ్యక్తి సడన్గా మనం కనపడితే ఏమంటాము? ప్రత్యక్షమయ్యాడు అని అంటాం. కొన్ని సందర్భాల్లో ఒకరి గురించి చెప్పాలంటే ఏం చెప్తారంటే, వీడు ఎట్లటోడో తెలుసా, ఈ పిల్ల ఎట్టాడో తెలుసా, పొయ్యిలో పెడితే పుంతలో తేలుతుంది అంటారు కదా. అంటే ఇది ప్రత్యక్షం కావాల్సింది ఎక్కడ? ఉండవలసిందేం పొయ్యిలో, కానీ అది ప్రత్యక్షమయ్యేది ఎక్కడ? కుండలంటే దాని గుణం ఎలాంటిది? కుండను కూడా పగలగొట్టుకొని బయటికి వస్తుంది. సామాన్యమైనది కాదు, సామాన్యమైన వాడు కాదు అని చెప్పడానికి ఈ సామెతలు వాడతారు. కొంతమందికి తెలియక ఇంక బాగా రెక్కలు ఎగిరేస్తూ ఉంటారు. చూడు మళ్ళీ మన గురించి ఎంత గొప్ప మాట్లాడుతున్నారని, ఎంత తెలివి కలదో, ఎంత తెలివి కలవాడు అని చెప్పేసి గొప్ప అనుకుంటారు. అది కాదు. మనల్ని ఒక రకంగా చెప్పాలంటే మనల్ని ఇన్సల్ట్ చేస్తున్నట్టు అది. ఈ అమ్మాయి ఇతను పొయ్యిలో పెడితే ముంతలో తేలుతాడంటే పెద్ద హుషారని కాదు, మనం ఇన్సల్ట్ చేస్తున్నారని, మనల్ని అవమానపరుస్తున్నారని, మనల్ని హేళన చేస్తున్నారని అర్థం మనం చేసుకోవాలి. అప్పుడే మనం సరి చేసుకుంటాం. కాబట్టి ప్రత్యక్షత, ఎవరి ప్రత్యక్షత? దేవుని ప్రత్యక్షత. చెప్పండి, ఎవరి ప్రత్యక్షత? దేవుని ప్రత్యక్షతను గురించి మనం అర్థం చేసుకోవాలి ఈరోజు. దేవుని ప్రత్యక్షతలు మూడు రకాలుగా మనం ధ్యానం చేయబోతున్నాం. ఒకటి ఏంటంటే, ఆయన పితరులతో ప్రత్యక్షమయ్యాడు. పితరులకు ఆయన ప్రత్యక్షమయ్యాడు. రెండవదిగా ఆయన యేసుక్రీస్తుగా ప్రత్యక్షమయ్యాడు. మూడవదిగా ఆయన భవిష్యత్తులో ప్రత్యక్షం కాబోతున్నాడు. ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకుందాం. కాబట్టి మొదటిగా దేవుడు ఎవరికి ప్రత్యక్షమయ్యాడు? దేవుడు నిజంగా ప్రత్యక్షమవుతాడా అని అంటే ఆయన తప్పకుండా ప్రత్యక్షమవుతాడు. ఉదాహరణకి యేసుప్రభు వారు చెప్పిన మాట ప్రకారం, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామున కూడి ఉంటారో నేను వారి మధ్యలో ఉంటాను అన్నాడు కదా. అంటే దాని అర్థం ఏంటి? వారి మధ్యలో నేను ప్రత్యక్షమవుతానని అర్థం. ఇప్పుడు మనం అందరం కూడా ప్రభు నామను బట్టి కూడుకున్నాం. ఇప్పుడు ఎవరున్నారు ఇక్కడ?
దేవుడున్నాడు. ఎలా ఉన్నాడు? ఆత్మరూపిగా, పరిశుద్ధాత్ముడిగా ఆయన మన మధ్యలో ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఏమైనంటే ఆయన మనకు ప్రత్యక్షమయ్యాడని అర్థం. కాబట్టి ప్రియులారా, ఆయన ప్రత్యక్షతను మనం గమనిస్తే ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయము 29లో ఇలా రాయబడింది. అయితే అక్కడ నుండి నీ దేవుడైన యెహోవాను మీరు వెతికిన ఎడల నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణ ఆత్మతో వెతుకున్నప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును అన్నాడు. అంటే మన జీవితాల్లో పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో దేవుణ్ణి మనం ఎప్పుడైతే వెతుకుతామో ఆయన ప్రత్యక్షమవుతాడు. కొంతమంది ఇలా అంటారు, దేవుడిని నేను చూడాలి అనుకుంటున్నాను అన్నాడు. దేవుణ్ణి చూడాలంటే ఒకే ఒక మాట ఉంది బైబిల్లో, ఏంటి తెలుసా? హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. దేవుడు ప్రత్యక్షం కావాలంటే హృదయ శుద్ధి చాలా అవసరం. హృదయ శుద్ధి లేకుండా దేవుడు ప్రత్యక్షత మనం చేయలేం. అందుకోసమే మోషే ద్వారా దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నువ్వు దేవుణ్ణి వెతుకుతే ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. దేవుణ్ణి వెతకడమే లేదు, లోకాన్ని వెతుకుతున్నాం, పాపాన్ని వెతుకుతున్నాం, స్నేహాన్ని వెతుకుతున్నాం, లేకపోతే ఇంకా ఇంకా ఉద్యోగాలు వెతుకుతున్నాం, ఇంకా రకరకాలైన విషయాల విషయంలో మనం వెతుకుతున్నాం. కానీ దేవుణ్ణి వెతికేవారు చాలా తక్కువైపోయారు. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును అన్నాడు. మరొక సందర్భంలో అన్నాడు, నేను వెదకని వారికి దొరికి తిని అన్నాడు. హల్లెలూయా. వెతికిన వారికి దొరకలేదు, కొన్నిసార్లు వెదకని వారికి దొరికాడు. పరమగీతములు అంటాది ఆమె, నా ప్రియుని కొరకు నేను వెతికి తిని ఆయన నాకు కనబడలేదు అని చెప్పేసి అన్నది. ప్రియుడు కనబడాలంటే ప్రియురాలికి తగినట్టుగా బ్రతుకుతేనే కదా. ప్రియురాలు ఒకలాగా ఉంది, ప్రియుడు ఒకలాగా ఉన్నాడు, ఎలా ప్రత్యక్షమవుతుంది? దేవుడు ఒకలాగా ఉన్నాడు, దేవుని పిల్లల్ని చెప్పబడేవారు మరొకలాగా ఉన్నప్పుడు దేవుడు ఎలా ప్రత్యక్షమవుతాడు అని అంటే పూర్ణ మనసుతో పూర్ణాత్మతో దేవుణ్ణి మనము వెతకాలి. అంటే మనసు పూర్తిగా దేవుని మీద మన ధ్యాస ఉంచాలి. అందుకే యోహాను సువార్త 4వ అధ్యాయం 24లో కూడా రాయబడిన మాట, ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆయనను ఆరాధన చేయాలి. అనగా మన జీవితంలో ఆత్మతో సత్యముతో ఆరాధన చేస్తూ ఆత్మతో సత్యముతో ఆయన వెదికినప్పుడు ఆయన మనకు ప్రత్యక్షమవుతాడు. ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయము 14, 15 వచనాలు. మరియు యెహోవా, చూడుము, నీ మరణ దినములు సమీపించెను, నీవు యెహోషువను పిలిచి నేను అతనికి ఆజ్ఞ ఇచ్చినట్లు ప్రత్యక్ష గుడారములో నిలువుడని మోషేతో సెలవివ్వగా, మోషేయు యెహోషువయు వెళ్ళి ప్రత్యక్షపు గుడారంలో నిలిచిరి. అతడు యెహోవా మేఘస్తంభములో ప్రత్యక్షమాయెను అని రాయబడింది. హల్లెలూయా. అంటే ప్రత్యక్ష గుడారములో ఉన్నప్పుడు మేఘస్తంభములో నుంచి దేవుడు ప్రత్యక్షమయ్యాడు.
ప్రత్యక్ష గుడారము దేవుని మందిరానికి సాదృశ్యం. ప్రత్యక్ష గుడారము మన యొక్క దేహము దేవుని కొరకు మలచబడిందనే సంగతికి సాదృశ్యం. మోషే దైవజనుడు చనిపోవడానికి సమయం దగ్గర పడింది కనుక, దినములు దగ్గర పడ్డాయి కనుక, ప్రభువా ఎవరిని నేను ఏర్పాటు చేయాలి, ఎవరిని నేను ఈ యొక్క నాయకుని చేయాలని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు అన్నాడు, ఇదిగో నువ్వు యెహోషువను తీసుకొని ప్రత్యక్ష గుడారంలోనికి రావాలి అన్నాడు. ప్రత్యక్ష గుడారంలో ఏమున్నాయి? ఆవరణం ఉంది, పరిశుద్ధ స్థలం ఉంది, అతి పరిశుద్ధమైన స్థలం కూడా ఉంది. కాబట్టి ఈ ప్రత్యక్ష గుడారంలోనికి యెహోషువను తీసుకురమ్మన్నప్పుడు, యెహోషువను తీసుకొని వచ్చినప్పుడు ఆయన మేఘములలో ఆయన ప్రత్యక్షమయ్యాడు. హల్లెలూయా. అందుకోసమే మనము ఇశ్రాయేలు జీవితాలను గమనిస్తే ఎలా నడిపించాడు వారిని అంటే సింపుల్గా చెప్పొచ్చు. ఎలా నడిపించాడు వాళ్ళని? యేసయ్యా నా హృదయాభిలాష నీవేనయ్యా, మెస్సయ్యా నా తీయని తలంపులు నీవేనయ్యా, యేసయ్యా నా హృదయాభిలాష నీవేనయ్యా, మెస్సయ్యా నా తీయని తలంపులు నీవేనయ్యా. పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై నా పితరులను ఆవరించి ఆదరించిన మహనీయుడవు, పూజనీయుడా, నీతి శూర్యుడా, నిత్యము నా కనుల మెదలుచున్నవాడా, యేసయ్యా నా హృదయాభిలాష నీవేనయ్యా, మెస్సయ్యా నా తీయని తలంపులు నీవేనయ్యా కదా. కాబట్టి ఇశ్రాయేలుకు దేవుడు మేఘస్తంభములో ఆయన వారికి తోడై ఉన్నాడు. అగ్నిస్తంభముగా ఆయన తోడై ఉన్నాడు. నీ నా జీవితాల్లో కూడా మనము దేవుని వెతికినప్పుడు ఆయన మనకు ప్రత్యక్షమవుతాడు. రెండవదిగా దేవుని యొక్క మందిరంలోకి వచ్చినప్పుడు, దేవుని గుడారంలోకి మనం వచ్చినప్పుడు ఆయన మనకు ఏమవుతాడు? ఆయన ప్రత్యక్షమవుతాడు. ఎలా ప్రత్యక్షమవుతాడు? తన స్వరాన్ని ద్వారా, తన దర్శనము ద్వారా, తన యొక్క వాక్యం ద్వారా, తన యొక్క ఆరాధన ద్వారా దేవుడు మనకు ప్రత్యక్షమవుతాడు, ప్రత్యక్షమవుతాడు. బైబిల్లో మనకు తెలిసినటువంటి సొలొమోను గురించి మనకు బాగా తెలుసు. సొలొమోను భక్తుడు దేవునికి కావలసినటువంటి బలులు అర్పించాడు కదా. చూడండి ఆ మాటలు, రెండవ దినవృత్తాంతములు మొదటి అధ్యాయం, రెండవ దినవృత్తాంతములు మొదటి అధ్యాయం, రెండవ దినవృత్తాంతము గ్రంథం మొదటి అధ్యాయము, మొదటి అధ్యాయము 7వ వచనం చదువుదాము. చదవండమ్మా.
బ్రదర్, నా కోసం చదువు, నీ కోసం చదువుకుంటున్నది, నా కోసం చదువు. ఆ రాత్రి యందు దేవుడు సొలొమోనునకు ప్రత్యక్షమై, నేను నీకు ఏమి ఇయ్యగోరుదునో దాన్ని అడుగుమని సెలవివ్వగా, సొలొమోను దేవునితో ఇలాగు మనవి చేసెను, నీవు నా తండ్రి అయిన దావీదు యెడల బహు కృపచూపి అతని స్థానమందు నన్ను రాజుగా నియమించున్నావు గనక, దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు చేసిన వాగ్దానము స్థిరపరచుము. నేల ధూళి అంత విస్తారమైన జనుల మీద నీవు నన్ను రాజుగా నియమించున్నావు. ఈ గొప్ప జనమునకు న్యాయము తీర్చ శక్తి గలవాడెవడు? నేను ఈ జనుల మధ్యను ఉండి కార్యములు చక్కబెట్టినట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయమని ప్రార్థన చేశాడు దేవుడు. ప్రార్థన చేశాడు సొలొమోను. ఆ రాత్రి యందు దేవుడు తనకు ప్రత్యక్షమయ్యాడు. పగలు ప్రత్యక్షం కావచ్చు కదా, రాత్రి యందు ఎందుకు ప్రత్యక్షమయ్యాడు దేవుడు? పగలు ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు తెలుసా? పగలు ఎవరి పనిలో వారు ఉండిపోతారు. అందుకే రాత్రికాల ప్రార్థనలు నిజంగా దేవుణ్ణి సంధిస్తాయి. రాత్రికాల ప్రార్థనలు దేవునితో మనం మాట్లాడుకోవడానికి. ఎప్పుడైనా మెలకు వస్తే ఏం చేయాలి మనము? ఏం చేయాలా? ఎప్పుడైనా మనకు మెలకు వస్తే టీవీ ఆన్ చేసుకొని టీవీలో ఏమొస్తుందో చూడడం కాదు, సెల్ ఫోన్ ఆన్ చేసుకొని యూట్యూబ్లో ఏమొస్తుందో చూడడం కాదు. ఎప్పుడైనా మనం మెలకు వస్తే చేయవలసిన పని ఏంటి? దేవునికి స్తుతి ఆరాధన చేయాలి, దేవునికి ప్రార్థన చేయాలి, వీలైతే దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకోవాలి. ఇప్పుడు సొలొమోను భక్తుని జీవితంలో దేవుడు ఎందుకు ప్రత్యక్షమయ్యాడు అని అంటే, ఇశ్రాయేలు ప్రజలను నడిపించటానికి, ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా ఉండడానికి సొలొమోను దేవుడు సిద్ధపాటు చేశాడు. అయితే సొలొమోను చేసిన పని ఏంటంటే దేవునికి బలులు అర్పించాడు. చూడండి, ఆ మాటలు మనం గమనించినట్లయితే మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనం నుంచి, గిబియోను ముఖ్యమైన ఉన్నత స్థలమై ఉండెను గనుక బలులు అర్పించుటకై రాజు అక్కడికి పోయి ఆ బలిపీఠం మీద 1000 దహన బలులను అర్పించెను. గిబియోన్లో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనునకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుట నీకు ఇష్టమో దాన్ని అడుగుమని దేవుడు అతనితో సెలవివ్వగాని మాట చూద్దాం. ఇక్కడ చూడండి, దేవుని కొరకై తను చేసిన పని ఏంటంట, 1000 దహన బలులను అర్పించాడు. ఎన్నంట? 1000 అంటే ఎన్ని? 1000 దహన బలులు అర్పించాడు. 1000 దహన బలులు అర్పించాడంటే సామాన్య విషయం కాదు. కానీ సొలొమోను కాలంలో ఎన్ని బలులు ఇచ్చాడంట? 1000 బలులు ఇస్తే అప్పుడు రాత్రిపూట దేవుడు ప్రత్యక్షమయ్యాడంట. హల్లెలూయా.
ఇప్పుడు మనం ఏం చేయాలి మరి? స్తోత్ర బలులు అర్పించాలి మనం దేవునికి. ఏం బలులు? గొర్రెలు పొట్టేలు కాదు, స్తోత్ర బలులు. అనగా దేవుడు చేసిన కార్యాలు జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి స్తోత్ర బలులు అర్పించాలి. మహోన్నతుడైన దేవానికి స్తోత్రం, బలవంతుడైన దేవా స్తోత్రం, ఆశ్చర్యకరుడానికి స్తోత్రం, ఆలోచనకర్తానికి స్తోత్రం, నిత్యుడగు తండ్రి స్తోత్రం, సమాధానకర్తానికి స్తోత్రం, ఆశ్చర్యకరుడా స్తోత్రం. ఇలాగా దేవునికి స్తోత్ర బలులు అర్పించాలి. అంటే దేవుడు ఎలాంటి వాడో వాటిని గుర్తించుకుంటూ మనం దేవునికి స్తోత్రం చెల్లించడమే అసలైన బలి. కాబట్టి ప్రియులారా, సొలొమోను అర్పించిన బలులను బట్టి దేవుడు అతనికి రాత్రి వేళ ప్రత్యక్షమై, సొలొమోనా నీకేం కావాలన్నప్పుడు ఆయన అడిగాడు, అయ్యా ధూళి అంత జనాభా ఉన్నారు వీళ్ళంతా, వీళ్ళందరినీ పరిపాలన చేయాలంటే నా చేత కాదు నాయన, కాబట్టి నాకేం కావాలి? నీ జ్ఞానము నాకు దయచేయి. జ్ఞానము నాకు దయచేయి అన్నప్పుడు దేవుడు ఆయనకి ఏం చేశాడు? జ్ఞానముతో పాటు ఐశ్వర్యమును కూడా ఇచ్చాడంట దేవుడు. హల్లెలూయా. ఒకవేళ దేవుడు ప్రత్యక్షం కాకపోయింటే ఇంకా ఏం చేసేవాడు ఆయన? ఇంకొక 1000 బలులు అర్పించేవాడు. ఇంకా దేవుడు ప్రత్యక్షం కాకపోతే ఇంకొక 1000, ఇలాగ ఎన్నైనా చేయగలడు ఆయన, ఆస్తి కలిగిన వాడు. మనం ఆస్తి లేదు కాబట్టి దేవుడు ఏం కోరుకోడు తెలుసా? నాయన మీ బలులొద్దు, మీ యొక్క త్యాగాలేమొద్దు, మీ జీవితాన్ని నాకు సమర్పించుకొని మీ నోట హృదయపూర్వకంగా స్తోత్ర బలి చేస్తే చాలయ్యా, నేను మీకు ప్రత్యక్షమవుతానన్నాడు దేవుడు. కాబట్టి ప్రభువు ప్రత్యక్షమై, దేవుడు ప్రత్యక్షమై సొలొమోనుకు దేవుడు జ్ఞానమును ఇచ్చాడు. కాబట్టి అందుకోసమే మీకా అనే భక్తుడు ఇలా మాట్లాడాడు. చూడండి, మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనం. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచూ ఉండును అన్నాడు. హల్లెలూయా. ఇది కంటిన్యూస్ అన్నట్టు. అప్పుడు కనపడ్డాడు దేవుడు, అప్పుడు కనపడ్డాడు, అప్పుడున్నాడు దేవుడు, ఇప్పుడు ఏడున్నాడు అని అంటారు చాలామంది. కానీ ఇక్కడ దేవుడు ఏమని సెలవిస్తుంటే, బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారిలో నీవు స్వల్పమైన గ్రామమైనా సరే ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుంచి వస్తాడని భవిష్యత్తు గురించి, ప్రభువైన యేసుక్రీస్తు రాక గురించి ప్రవచనం చెప్పబడింది అక్కడ. అందుకోసమే బెత్లెహేములో సందడని పాట పాడుకుంటారు. బెత్లెహేములో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన జన్మించాడనే సంగతి గుర్తుపెట్టుకుంటాం. బెత్లెహేం అనగా రొట్టెల ఇల్లు. ఈ బెత్లెహేములో కరువు ఉందని చెప్పేసి ఎక్కడికో వెళ్ళిపోయింది మోయాబు దేశానికి. ఎవరామె? నయోమి. బెత్లెహేములో కరువు వచ్చిందని చెప్పేసి ఎక్కడో మోయాబు దేశానికి వెళ్ళిపోయింది. అక్కడ పోయిన తర్వాత భర్త బాయ, కొడుకులు బాయ, లాస్ట్కు కోడళ్ళు మిగిలారు. ఆ కోడల్లో ఒక కోడలు వెళ్ళిపోయింది, మరొక కోడలు వచ్చింది. ఆమె పేరే రూతు. ఆమె పేరు మీద ఒక గ్రంథమే రాయబడింది. హల్లెలూయా. బెత్లెహేము ఎంత ఆశీర్వాదకరమైందో తెలుసా? ఆశీర్వాదకరమైనటువంటి బెత్లెహేములో నుంచి ఇశ్రాయేలు ఏలబోవాడు అనగా ప్రభువైన యేసుక్రీస్తు ఆయన ప్రత్యక్షమవుతాడు. ఎలా ప్రత్యక్షమవుతాడంట? పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమవుతూనే ఉంటాడంట. హల్లెలూయా. పాత నిబంధనల దేవుడు మోషేకు ప్రత్యక్షమయ్యాడు. తన ప్రజలకు ప్రత్యక్షము మేఘస్తంభములో ఉండి, ఆయన అగ్నిస్తంభములో ఉండి ఆయన ప్రత్యక్షమయ్యాడు. అలాగన సొలొమోను స్తోత్రబలి అర్పించినప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అబ్రహాముతో కూడా ప్రత్యక్షమయ్యాడు. ఎప్పుడు ప్రత్యక్షమయ్యాడు అని అంటే ఆదికాండం 17 అధ్యాయము మొదటి వచనం చదవండి ఒకసారి. అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించదనని అతనితో చెప్పెను. అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనులకు తండ్రి వగుదు అని చెప్పాడు. హల్లెలూయా. ఇక మీద నీ పేరు అబ్రాము కాదు, నిన్ను అనేక జనులకు తండ్రిగా నియమించితిని కనుక నీ పేరు అబ్రహాము అనబడునన్నాడు. హల్లెలూయా. అబ్రాముగా ఉన్నప్పుడు దేవుడు అతని ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైన తర్వాత అన్నాడు, నీవు నా సన్నిధిలో నిందారహితుడవై ఉండుము, నిష్కలంకంగా ఉండము, పరిశుద్ధంగా ఉండుము, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించేదని అంటాడు. ఆదికాండం 24 వచ్చేసరికి ఆ అబ్రహామును దేవుడు అన్ని విషయములలో ఆశీర్వదించిన మాట రాయబడింది అక్కడ. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన సంగతి ఏంటంటే, అబ్రహామును దేవుడు ఎప్పుడు పిలిచాడో తెలుసా? 12వ అధ్యాయంలో పిలిచాడు. 17 అధ్యాయంలోకి వచ్చేసరికి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అక్కడ ప్రత్యక్షము కాకుండానే ఆయనతో మాట్లాడి బయటకు తీసుకొచ్చాడు. ఇక్కడ ప్రత్యక్షమయ్యి తను ఏం చేస్తున్నాడు? అబ్రాహాముతో మాట్లాడుతున్నాడు. కొన్ని హెచ్చరికలు చేశాడు. అప్పటికి అబ్రాహాము యొక్క వయసు ఎంతంట? 99. 99 సంవత్సరాల వయసులో వినేటువంటి చెవులు పనిచేస్తాయా? 99 సంవత్సరాల వయసులో అబ్రహాము చెవులు ఎంత బాగా పనిచేస్తున్నాయి? ఎందుకో తెలుసా? అబ్రహాము చెవులు ఎవరి మాటలు విన్నాయి? దేవుని మాటలు విన్నాయి. బంధువుల మాట వినలేదు అబ్రహాము చెవులు. అబ్రహాము యొక్క చెవులు తన భార్య మాట మధ్యలో విని కొంచెం రిస్క్ తెచ్చుకున్నాడు అంతే. సంతానం లేని కారణాన్ని బట్టి హాగర్ని చేసుకో అంటే ఆమె హాగర్ని చేసుకున్నాడు. అప్పుడు చెవులు కొంచెం దెబ్బతిన్నాయి. దెబ్బతిన్న తర్వాత అర్థమైంది ఆయనకు, అయ్యో రిస్కులో పడిపోయానే అనుకున్నాడు.
కాబట్టి అబ్రాహాముకు దేవుడు ప్రత్యక్షమై మాట్లాడడానికి గల కారణం ఏంటంటే దేవుని యొక్క పిలుపుకు ఆయన లోబడ్డాడు. దేవుని పిలుపుకు లోబడినప్పుడు దేవుని యొక్క ప్రత్యక్షత మనకు కలుగుతుంది. దేవుని మాట విన్నప్పుడు, దేవుని మాటకు లోబడినప్పుడు మనకు దేవుని ప్రత్యక్షత కలుగుతుంది. అందుకనే ప్రభు అయిన యేసయ్య చెప్పాడు, యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనంలో ఉంది ఈ మాట, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి యెడల మీకేది ఇష్టమో అది అడుగుడి, నేను మీకు ఇస్తాను అన్నాడు. దేవుని యందు మనం ఉండాలి, దేవునితో మనము సంబంధం కలిగి ఉండాలి, దేవుని మాటలు మనం వినాలి. దేవుని మాట ఎప్పుడైతే నువ్వు వింటావో తప్పకుండా దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు. దేవుని మాట విని తండ్రి ఇంటిని విడిచిపెట్టి వచ్చినటువంటి అబ్రాహామును దేవుడు దర్శించి ప్రత్యక్షమై, నీవు నా సన్నిధిలో నిందారహితంగా ఉండము, నేను నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించేదని అన్నాడు. అత్యధికంగా సంతానపరంగాను ఆస్తిపరంగాను కదా, ప్రపంచమంతట్లో కూడా నిన్ను అంతగా నేను దీవిస్తానని దేవుడు అబ్రాహాము చెప్పాడు. అందుకోసమే ఈ రోజున అబ్రహాము దేవుడు అయ్యాడు. ఆయన అబ్రహాము దేవుడు అయ్యాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఆయన మాట వింటున్నామా లేదా? కానా అనే వివాహంలో యేసు ప్రభు వారు కూడా వెళ్ళాడు. యేసు ప్రభు వారు వెళ్ళినప్పుడు ద్రాక్షరసం అయిపోయింది. అప్పుడు తల్లి అయిన మరియమ్మ వచ్చి అన్నది, ఆయన ద్రాక్షరసం అయిపోయిందంటే అప్పుడు ఆయన ఏమన్నాడు, అమ్మ నాతో నీకేమి పని అని చెప్పిన తర్వాత ఆమె ఏమనుకుందో ఏమో, తల్లి అయిన మరియమ్మ, ఆయన మీతో చెప్పినది చెయ్యండి అన్నాడు. ఆయన మీతో చెప్పినది చెయ్యండి. ఆయన ఏం చెప్తాడో మనకు వాటిని చేస్తే ఆయన మనకు ఖచ్చితంగా ప్రత్యక్షమవుతాడు. కాబట్టి ఈ విషయాన్ని నాలుగోదిగా గుర్తుపెట్టుకుందాం. అందులో ఒకటి, దేవుణ్ణి మనం వెతికినప్పుడు ఆయన మనకు ప్రత్యక్షమవుతాడు. దేవుని ఎక్కడ వెతకాలి మనం? ఎక్కడ వెతకాలంటే దేవుని వాక్యములో వెతకాలి. దేవుని వాక్యంలో వెతికినప్పుడు అది చదువుతాం. అది చదువుతున్నప్పుడు యెహోవా యథార్థవంతుడు, యెహోవా పరిశుద్ధుడు, యెహోవా న్యాయవంతుడు, యెహోవా సర్వాధికారి అయిన దేవుడు, సైన్యముకు అధిపతి యెహోవా అనేటువంటి పేర్లు ఎక్కడెక్కడ కనపడతాయో అక్కడ నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటి? ఓహో, దేవుడు ఇలా ఉంటాడు. అక్కడ ప్రత్యక్షమవుతాడు దేవుడు. యెహోవా పరిశుద్ధుడు అనగానే వెంటనే నీకు వెంటనే బల్బు వెలగాలి. ఏమని? ఓహో, దేవుడు పరిశుద్ధుడు అంటే ఇప్పుడు నేను దేవుని బిడ్డగా నేను కూడా పరిశుద్ధంగా ఉండాలి. యెహోవా యథార్థవంతుడు అని రాయబడింది. దేవుడు యథార్థవంతుడు రాయబడిందంటే అప్పుడు నువ్వు వెంటనే అర్థం చేసుకుంటావు, నేను కూడా యథార్థంగా ఉండాలని. చాలామంది క్రైస్తవుల్లో ఉన్నటువంటి రోగం ఇదే. వాక్యం ఎన్ని గంటలైనా వింటారు, ఎంతమంది చెప్పినా వింటారు, కానీ బైబిల్ ఒక్క ముక్క చదవరు. వెదికే స్థలంలో మనం దేవుణ్ణి వెతకకుండా వెదకని చోట మనం వెతుకుతే ఎక్కడ దొరుకుతాడు దేవుడు మనకి? దేవుడు మనకు దొరకాలంటే దేవుని వాక్యాన్ని మనము చదివినప్పుడు ఆయన ఎలాంటి వాడో మనకు దొరికిపోతాడు.
ఆర్ఆర్కే మూర్తి గారు యేసు ప్రభు దేవుడు అంటున్నారు కాబట్టి ఎలాగైనా సరే ఆయనలో ఉన్న లోపాలు పట్టుకోవాలి, ఆయనలో ఉన్న పాపాలు పట్టుకోవాలని యోహాను సువార్త మొత్తం చదివాడంట. యోహాను సువార్త మొత్తం చదివితే లాస్ట్కి ఏమైంది తెలుసా? ఆ చదివిన ప్రతి వాక్యం ఆయన్ను గుణపంతో గుచ్చినట్టు అయిపోయి చివరికి ఆయనే తన జీవితాన్ని మార్చుకొని చచ్చేంత వరకు దేవుని సేవ చేశాడు ఆయన. హల్లెలూయా. ఆర్ఆర్కే మూర్తి అనగానే రేడియో స్పీకర్ ఆయన. ఇప్పటికి కూడా వస్తుండొచ్చు, 7:05 రేడియోలో వస్తుంది. బ్రాహ్మణ కుటుంబంలో నుంచి రక్షణ పొంది ప్రభు కొరకై ఆయన జీవించి ఈ లోకయాత్ర ముగించాడు. ప్రభువులో దేవునిలో తప్పులు వెతకాలని బైబిల్ చదివాడు. అంటే బైబిల్లో ఎవరి గురించి రాయబడింది? దేవుని గురించి రాయబడింది. కాబట్టి ఆ తప్పులు పట్టాలని చదివినటువంటి ఆయన జీవితం తన తప్పిదాలని బయటపడిపోయి తన జీవితాన్ని మార్చుకొని ప్రభు కోసం బ్రతికాడు. అంటే దేవుడు ప్రత్యక్షమయ్యాడు ఆర్ఆర్కే మూర్తి గారికి. ఎలా ప్రత్యక్షమయ్యాడు? వాక్యం ద్వారానే ప్రత్యక్షమయ్యాడు. కాబట్టి నీ నా జీవితాల్లో ప్రతిరోజు కూడా ఏం చదవాలి మనం? దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి. వాక్యాన్ని నువ్వు చదువుతున్నావు అంటే దేవుని వెతుకుతున్నావని అర్థము. చదువు రాని వారు వాక్యాన్నైనా వినాలి, వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని వినాలి. అప్పుడు నీకు దేవుడు ప్రత్యక్షమవుతాడు. దేవుడు ప్రత్యక్షత కొరకై ఆయన చదవలేదు ఆర్ఆర్కే మూర్తి గారు. దేవుళ్ళో తప్పిదాలు పట్టుకోవడానికి చదివాడు. చివరికి ఆయన వాక్యం ద్వారా దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యి ఆయన జీవితాన్ని మార్చేశాడు. అందుకోసమే రాయబడిన మాట యోహాను సువార్త 1:1 మనకందరికీ తెలిసిన మాట. యోహాను సువార్త 1:1 ఏముంది? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు. చూసారా? కాబట్టి తప్పకుండా లేచిన వెంటనే ప్రార్థన చేసుకో. ప్రార్థన చేసిన అనంతరం దేవుని వాక్యం చదువుకో. ఆ తర్వాత చీపురు కట్ట పట్టుకో. ఎవరు కొట్టడానికి కాదు, ఇంటి ముందు కసువు నూకడానికి. ఆ తర్వాత నీ పనులన్నీ చేసుకో, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు అవన్నీ ఇప్పుడు రివర్స్ అయిపోయింది క్రైస్తవంలో. ఏముంది, ఏదైనా టైం దొరికితే అప్పుడు బైబిల్ తీసి గబగబ చదివి యెహోవా నా కాపరి నాకు లేము గల అంటే అయిపోయాయి, వెళ్ళిపోతారు. ఇలాంటి ఉడత భక్తి చేయొద్దు. చేసే భక్తి చాలా జాగ్రత్త చేసుకోవాలి మనం. కోరికేమో దేవుడు ప్రత్యక్షం కావాలని ఉంది, కానీ దేవుడు ప్రత్యక్షమయ్యే స్థలము పరిశుద్ధ గ్రంథమే కదా. ఈ గ్రంథాన్ని నువ్వు చదవకపోతే ఎలా ప్రత్యక్షమవుతాడు దేవుడు నీకు?
కాబట్టి ప్రియులారా, దేవుణ్ణి వెతికినప్పుడు వాక్యం ద్వారా దేవుడు మనకు ప్రత్యక్షమవుతాడు. రెండవది, మేఘస్తంభంలో మోషేకు యెహోషువకు దేవుడు ప్రత్యక్షమైనట్టుగా మనము దేవుని మందిరానికి వచ్చినప్పుడు దేవుని మందిరములో దేవుని యొక్క ప్రత్యక్షతను మనము చూడగలుగుతాము. మూడవదిగా, దేవునికి మనము స్తోత్ర బలులు మన నోటి ద్వారా హృదయపూర్వకంగా దేవునికి స్తోత్రాలు చెల్లించినప్పుడు, కృతజ్ఞతలు చెల్లించినప్పుడు ఆయన మనకు ప్రత్యక్షమవుతాడు. నాలుగవదిగా, ఆయన హృదయ శుద్ధి గల వారికి ఆయన ప్రత్యక్షమవుతాడు. హృదయ శుద్ధి గల వారికి ఆయన ప్రత్యక్షమవుతాడు. ఐదవదిగా, ఆయన మాట ఎవరైతే వింటారో, ఎవరైతే ఆయన మాట వింటారో వారికి ఆయన ప్రత్యక్షమవుతాడు. అబ్రహాము దేవుని మాట విన్నాడు, అందుకొరకు దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి అనేక తరతరాలకు కూడా అబ్రహామును ఆశీర్వాదకరంగా ఉంచాడు. హల్లెలూయా. ఒకవేళ నువ్వు ఉంటే, నేనుంటే ఆశీర్వాదకరంగా మన కుటుంబానికి ఉంటామేమో. ఈనాడికి పోయి అడగండి ఇశ్రాయేల్ అని. ఇశ్రాయేల్ని అడిగితే మీ పితరుల పేర్లు చెప్పండి అంటే వాళ్ళు ఏం చెప్తారు తెలుసా? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, ఇట్లా అందరి పేర్లు చెప్పుకోండి. ఎంతమంది పేర్లు చెప్పిన అబ్రహాం పేరు చెప్పకపోతే ఏమి లాభం ఏమి లేదు. కాబట్టి మన జీవితాల్లో కూడా దేవుడు మనకు ప్రత్యక్షం కావడానికి మనం చేయవలసిన పని ఒకటే, దేవుని మాట వినాలి. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం గలవాడు అన్నాడు యేసయ్య. హల్లెలూయా. నా మాట వినాలి. నన్ను పంపింది దేవుడే, నా మాట వినండి, మీరు దేవుని మాట విన్నట్టే అన్నాడు అంతే. నన్ను చూసిన వాడు తండ్రిని చూసినట్టే అని చెప్పేశాడు. నా యందు విశ్వాసం ఉంచండి, తండ్రి యందు విశ్వాసం ఉంచిన వారైతారు మీరు అని ప్రభు అయిన యేసయ్య మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, దేవుని ప్రత్యక్షత ఈ విధంగా తన బిడ్డలకు ఆయన ప్రత్యక్షపరుచుకున్నాడు.